Oushade Chintayed Vishnum, Bhojane cha Janardhanam, Shayane Padmanabham cha, Vivahe cha Prajapatim, Yuddhe Chakradharam devam, Pravase cha Trivikramam, Narayanam Thanuthyage, Sreedharam priya sangame, Duswapne smara Govindam, Sankate Madhusudanam, Kanane Narasimham cha, Pavake Jalasayinam, Jalamadhye Varaham cha, Parvathe Raghunandanam, Gamane Vamanam chaiva, Sarvakaleshu Madhavam. Shodashaitani Namani Prataruddhaya yah patet, Sarvapapa vinirmukto Vishnuloke Mahiyate.
Shri Vishnu షోడశనామ స్తోత్రం అనగా శ్రీ మహావిష్ణువు యొక్క 16 నామాలు. మన జీవితంలో వివిధ సందర్భాలలో భగవంతుణ్ణి స్మరించి అనుగ్రహం పొందడానికి.
Oushade Chintayed Vishnum
అనగా ఔషధం తీసుకునేటప్పుడు విష్ణువుని స్మరించాలి.
Bhojane cha Janardhanam
మనం భోంచేసేటప్పుడు జనార్దనుణ్ణి స్మరించాలి.
Shayane Padmanabham cha
మనం నిద్రపోయేటప్పుడు పద్మనాభుణ్ణి స్మరించాలి.
Vivahe cha Prajapatim
వివాహ సమయంలో ప్రజాపతిని స్మరించాలి.
Yuddhe Chakradharam devam
యుద్ధం చేసేటప్పుడు చక్రధరుణ్ణి స్మరించాలి.
Pravase cha Trivikramam
ప్రయాణంలో ఉన్నప్పుడు త్రివిక్రముణ్ణి స్మరించాలి.
Narayanam Thanuthyage
మనం దేహత్యాగం చేసేటప్పుడు నారాయణుని స్మరించాలి.
Sreedharam priya sangamam
మనం ఇష్టమైన వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు శ్రీధరుణ్ణి స్మరించాలి.
Duswapne smara Govindam
పీడకలలు వచ్చినప్పుడు గోవింద నామస్మరణ చేయాలి.
Sankate Madhusudanam
మనం కష్టంలో ఉన్నప్పుడు మధుసూదన నామ స్మరించాలి.
Kanane Narasimham cha
మనం అడవిలో ఉన్నప్పుడు నారసింహ నామ స్మరణ చేయాలి.
Pavake Jalasayinam
అగ్నికి దగ్గరగా ఉన్నప్పుడు జలశాయి అన్న నామస్మరణ చేయాలి.
Jalamadhye Varaham cha
సముద్రం మధ్యలో ఉన్నప్పుడు వరాహం అని స్మరించాలి.
Parvathe Raghunandanam
మనం పర్వతం ఎక్కేటప్పుడు రఘునందన అన్న నామస్మరణ చేయాలి.
Gamane Vamanam chaiva
అంటే మనం ప్రయాణం చేస్తున్నప్పుడు వామన నామస్మరణ చేయాలి.
Sarvakaleshu Madhavam
ప్రతి ఒక్క కాలంలోనూ మాధవం అన్న నామస్మరణ చేయాలి.
షోడశైతాని నామాని ప్రాతరుద్ధాయ యః పఠేత్ సర్వపాప వినిర్ముక్తో విష్ణులోకే మహీయతే.
అంటే రోజు తెల్లవారుజామునే శ్రీ మహావిష్ణువు యొక్క 16 నామాలను స్మరించి మన పాపాలను పోగొట్టుకుందాం. Thank you.